ప్రేమించటం నీ క్యారెక్టర్ అవ్వాలి. ప్రేమించుకుంటూ పో. మనుషులు కావచ్చు, జంతువులు కావచ్చు, ఏటిని వదలొద్దు. వయసు మీద పడుతుందని ఆలోచించొద్దు. 60 రావటానికి 2 ఏళ్ల ముందే ప్లానింగ్ మొదలవ్వాలి. ఎక్సర్సైజ్ చేయి. 2 ఏళ్ళు టార్గెట్ పెట్టుకొని ఒంట్లో ఉన్న ఫ్యాట్ అంతా బర్న్ చేసేయి. Get fit on your 60th birthday. ఎవడ్రా చెప్పాడు రిటైర్మెంట్ అని? 60 అంటే కాస్త బుద్ధి జ్ఞానం వచ్చే వయసు. అప్పుడే న్యూ లైఫ్ స్టార్ట్ అవ్వాలి. గిటార్ కొనుక్కో, క్లాసులకి వెళ్ళు. కుడి చేత్తో చేయగలిగే పనులన్నీ ఎడం చేత్తో చేయడం నేర్చుకో. రోజు బ్లాక్ కాఫీ.